నమస్తే, VTV ప్రైమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నంత అధికార దుర్వినియోగం బహుశా ఇతర రాష్ట్రాల్లో ఎక్కడా కూడా గతంలో కానీ ఇప్పుడు కానీ ఎక్కడా కూడా లేదేమో అని చెప్పాలి. సరే, ఇదంతా కూడా చాలా విశాలమైన సబ్జెక్ట్ అవుతుంది కాబట్టి కేవలం పోలీసుల యొక్క అధికార దుర్వినియోగం, రాజకీయ ఒత్తిళ్లకు లొంగి పోలీసులు ఏ విధంగా అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు, కోర్టులు హెచ్చరించినా కూడా కోర్టు యొక్క ఆదేశాలను సైతం బేఖాతరంటూ కూడా ఏ విధంగా వీళ్ళు చెలరేగిపోతున్నారు అనే దాన్ని వాళ్ళ చూసుకుంటూ చెప్తూ, తర్వాత దీని మీద లోవర్ కోర్టులు అయితే ఇప్పుడు కోర్టులు పనిచేస్తున్నాయని చెప్పాలి. దానికి సంబంధించి మనం బ్రీఫ్గా మాట్లాడుకుందాం. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది పౌర హక్కుల గురించి, ఈ పౌర సమాజం గురించి బాధ్యత ఉన్నటువంటి వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా కాస్త దీనికి కాస్త సమయాన్ని వెచ్చించి చూడటమే కాకుండా మిగతా వారికి కూడా దీన్ని ఫార్వర్డ్ చేయాల్సినటువంటి అవసరం మనకి ఒక బాధ్యత కలిగినటువంటి పౌరులుగా అయితే ఉంది. అందుకని సింపుల్గా అసలు Abuse of Power అంటే అధికార దుర్వినియోగం ఏమిటి? అధికార దుర్వినియోగం అంటే రాజకీయ నాయకులు చేస్తున్న దాన్ని మనం సందర్భాల్లో మాట్లాడుకుందాం. పోలీసుల యొక్క వ్యవహార శైలి ఎలా ఉంది అని అంటే, తమకి ఇచ్చినటువంటి బాధ్యత అంటే ఉద్యోగ బాధ్యతలు చట్టపరంగా వీళ్ళు ప్రజల యొక్క ప్రజా రక్షణ కోసం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజా రక్షణ కోసం వీళ్ళు పనిచేయడం మానేసేసి అన్యాయంగా వ్యక్తిగత ద్వేషాలతో, రాజకీయ ఒత్తిళ్లతో, తర్వాత లంచాలకో వ్యక్తిగత లాభాలకో వాడుకోవటం అనేటువంటిది సర్వసాధారణంగా ఉంది. అందరి పోలీసులను మనం ఖచ్చితంగా అలా అనడం లేదు. కానీ మీకు ఇక్కడ ఏంటంటే ఒక కుండడు పాలల్లో చుక్క విషం బిందువు కనుక కలిస్తే మొత్తం పాలన్నీ ఏ విధంగా అయితే విషతుల్యం అవుతాయో అదే విధంగా ఇలాంటి పోలీసులు చేసేటువంటి వ్యవహార శైలి వల్ల యావత్తు పోలీసు వ్యవస్థకే మాత్రం చెడ్డ పేరు వస్తున్న మాటను మాత్రం మనం కాదనలేము. సో సింపుల్గా మనం మాట్లాడుకుని ముఖ్యంగా సోషల్ మీడియాకి సంబంధించి కానీ, లేదు ycp కార్యకర్తల యొక్క వేధింపుల విషయంలో ఎంత అమానుషంగా అంటే మానవత్వం లేనటువంటి విధంగా వీళ్ళు ప్రవర్తించి అరెస్టులు చేస్తున్నారు అనేది 41 నోటీస్ ఇవ్వకుండా అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు. దీని మీద కోర్టులు సూచనలు చేశాయి. కోర్టు సూచనలు చేసినా కూడా కోర్టు సూచనలు కూడా పట్టించుకోకుండా రిమాండ్ కోసం ఒత్తిడి చేయటం అనేటువంటిది జరుగుతుంది. అసలు ఆ ప్రొసీజర్స్ ఏమీ లేకుండా Abuse of Power అనేది ఎప్పటి నుంచో జరుగుతుంది. ఇది క్రమంగా హైకోర్టు అంటే రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం దృష్టికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇది చేశారు. అసలు ఏంటి సింపుల్గా మళ్ళీ అంటే ఈ లాకప్ హింస, అధికార దుర్వినియోగం, ఇవన్నీ కూడా ఇల్లీగల్ అరెస్టులు, వీటికి సంబంధించి అనేక అంశాల్లో హైకోర్టులు దృష్టికి వెళ్ళిన తర్వాత దీని మీద అసలు ప్రొసీజరల్గా వీళ్ళు ఏం చేయాలి అనే దాన్ని కూడా కోర్టులు హెచ్చరికలు చేశాయి. illegalarrest అంటే CrPC 41 and 41A చిన్నపాటి నేరాల్లో 7 సంవత్సరాలకు లోపు పదే పదే నెత్తినోరు బాదుకుంటూ అనేక మంది అడ్వకేట్లు చెప్పారు. అయినా కూడా ముందస్తు నోటీసు లేకుండా పోలీసులు అరెస్ట్ చేస్తే ఇది Abuse of Power, అధికార దుర్వినియోగం అవుతుంది. సెక్షన్ 46, 49, 50 CrPC arrest సమయంలో వ్యక్తికి కారణాన్ని తెలియజేయాలి. కానీ ఏ టైంలో పడితే ఆ టైంలో వెళ్ళడం, వాళ్ళని వేసుకొని వెళ్ళిపోవడం, సివిల్ డ్రెస్సుల్లో వెళ్ళడం, అగౌరవంగా ప్రవర్తించడం, వాళ్ళ పట్ల అమర్యాదకరంగా ప్రవర్తించడం, అరే వరే అని చెప్పి ఇంకా బూతులు కూడా తిట్టడం, ఇదంతా కూడా జరుగుతున్నటువంటి తంతు. ఇక మెకానికల్ పొలిటికల్ రిమాండ్స్, ఇది చాలా important point. Mechanical political remands section 167 CrPC ప్రకారంగా రిమాండ్కి కోర్టు ముందు సరైనటువంటి సాక్ష్యాలు సమర్పించాలి. సరైన సాక్ష్యాలు వీళ్ళు సమర్పిస్తున్నారా అనేది కూడా మనకి తెలిసిందే. రాజకీయ ఒత్తిడులతో వీళ్ళు పొలిటికల్ లీడర్ నుంచి వీళ్ళకి ఒక పోలీసులకు డైరెక్షన్ వెళుతుంది. వెంటనే ఆ పోలీసులు హుటాహుటిన అత్యుత్సాహంతో వెళ్ళడం, వాళ్ళని తీసుకొచ్చి వెనక ముందు ఆలోచించకుండా వేయటం, తర్వాత ఈ లోవర్ కోర్టుల్లో వాళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి కోర్టులోకి తీసుకెళ్ళటం, వాళ్ళేమో 15 రోజుల పాటు ముందు రిమాండ్ అని వేసేయటం, ఈ తంతు కొంతకాలంగా జరిగింది. యాక్చువల్గా article 21 Indian constitution right to liberty, right to life and liberty ప్రకారంగా ఎవరినైనా సరే అరెస్ట్ చేయాలి అన్నట్లయితే ఈ ప్రొసీజర్ ఫాలో అవ్వాలి. ipcsection 330, 331 ప్రకారంగా ఎవరినైనా సరే నేరాన్ని ఒప్పుకోమని కొట్టడం, హింసించడం, నువ్వు ఒప్పుకోకపోతే మిమ్మల్ని ఎలా చేయాలో మాకు తెలుసులే అని చెప్పని హెచ్చరికలు చేయటం, తర్వాత కస్టోడియల్ టార్చర్స్, ఇవన్నీ కూడా పూర్తిగా ఏంటంటే నేరాల కిందకే వస్తాయి. ipcsection 182, 211 ప్రకారంగా ఆ తప్పుడు సమాచారాలతో కేసులను నమోదు చేయటం, అదే కదా జరుగుతుంది, అనేక కేసుల్లో జరుగుతున్నాయి కదా. గంజాయి ఇలాంటివన్నీ కూడా వాళ్ళ కార్లలో పెట్టి ఒప్పుకోకపోతే నిన్ను ఎలా ఒప్పించాలో మాకు తెలుసు అని చెప్పని బెదిరించి సంతకాలు చేయించడం, these are all comes under abuse of power. సరే, ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఇది ప్రొసీజరల్గా ఈ లోవర్ కోర్టులకు వెళ్ళటం, వాళ్ళేమో కళ్ళు మూసుకొని రిమాండ్ వేసడం జరిగింది. ఇప్పుడే ఇక్కడ మనం ఇది ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే లోవర్ కోర్టులు ఇప్పుడు కోర్టులు పనిచేయటం ప్రారంభించాయి. అన్ని కోర్టులు అంటే అక్కడ కూడా అందరు పోలీసుల్లాగా కాగానే అందరూ న్యాయమూర్తులు ఇది డిస్ట్రిక్ట్ కోర్ట్స్ అని చెప్పడం లేదు. కొంతమంది ఎవరైతే మెకానికల్గా ఇంతకుముందు కళ్ళు మూసుకొని రిమాండ్ విధించారో వాళ్ళు ఇప్పుడు హైకోర్టు హెచ్చరికలతో, హైకోర్టు జీవోతో వాళ్ళు అలర్ట్ అయ్యి ఇప్పుడు పనిచేయడం ప్రారంభించారు. ఇది ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం అనమాట. అంటే మెకానికల్ రిమాండ్లకి బ్రేక్ వేయించేటువంటి దశ ఇది. గత 2-3 నెలల్లో ఆంధ్రప్రదేశ్లో హైకోర్టు స్పష్టమైనటువంటి మార్గదర్శకాలు జారీ చేయడంతో సోషల్ మీడియా పోస్టులకు సంబంధించి ప్రత్యేకంగా జిల్లా కోర్టుల్లో చాలా వరకు కూడా వాళ్ళు చాలా అలర్ట్గా హైకోర్టు ఆదేశాలను పాటిస్తూ వ్యవహరిస్తున్నారు. హైకోర్టు సర్క్యులర్ ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 8వ తారీఖు జూలై 5న మెకానికల్ రిమాండ్స్కి సంబంధించి ఇలాంటివి చేయడానికి వీల్లేదని చెప్పని ఆర్నేష్ కుమార్ మార్గదర్శకాలని, ఆర్నేష్ కుమార్ కేసులో మార్గదర్శకాలని ఖచ్చితంగా పాటించాలని, సోషల్ మీడియా కేసుల్లో ముందస్తు విచారణ జరపాలని, ఉన్నతాధికార అనుమతులు స్పష్టమని చెప్పని చెప్తూ ఇవి గనక ఉల్లంఘించినట్టయితే కంటెంప్ట్, శాఖాపరమైనటువంటి విచారణ తప్పనిసరి అని చెప్పని ఒక జీవో ఇష్యూ చేసిన తర్వాత జిల్లా కోర్టులు చాలా జాగ్రత్తగా ఇప్పుడు ఆచితూచి వ్యవహరిస్తున్నాయి. ఇది పెద్ద మార్పుగా ఆంధ్రప్రదేశ్లో వీళ్ళ యొక్క అబ్యూజ్ ఆఫ్ పవర్కి ఒక బ్రేకులు పడినటువంటి వ్యవహారంగా చూడాలి. అయితే పూర్తిగా బ్రేకులు పడినాయి అంటే కోర్టులు హెచ్చరికలు చేసినా వీళ్ళు ఇంకా తెగబడా పనులు చేస్తూనే ఉన్నారు. దానికైతే సరే భారీ మూల్యం చెల్లించే పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా justiceksrinivasreddy గారు జూలై 4వ తారీఖు నాడు ఇలా మ్యాజిస్ట్రేట్లు ఇలా మెకానికల్గా పనిచేస్తున్నారు, మేము వాళ్ళకి ప్రాపర్గా ట్రైనింగ్ ఇవ్వలేకపోవటం బహుశా మాదే పొరపాటు కావచ్చు అనేటువంటి ఆ ధోరణిలో ఆ లైన్స్లో ఆయన తన యొక్క బాధననాలో, అసంతృప్తి అనాలో, ఆయన తన ఆవేదన అనాలో, ఇది బాధాకర పరిస్థితి అని చెప్పి అయితే ఆయన దాన్ని వ్యక్తం చేయటం, తదనంతరం ఒక జీవోని ఇష్యూ చేసినటువంటి సందర్భం అయితే ఉంది. దీని ప్రకారంగా 41A అంటే బిఎన్ఎస్ఎస్ ప్రకారంగా చూసుకుంటే 35, ఈ సిఆర్పిసి ప్రకారంగా చూసుకుంటే 41A, BNSS ప్రకారంగా చూసుకుంటే 35(3) నుంచి 6 వరకు కూడా ఇవన్నీ కూడా ఈక్వల్గా ఉంటాయి. అంటే ఏమిటి, 7 సంవత్సరాల లోపు శిక్షలు పడే వాటికి అరెస్టు కంటే కూడా ముందస్తు నోటీసులు తప్పనిసరి. అరెస్టు అవసరం ఏంటో కూడా రాతపూర్వకమైనటువంటి కారణాలు చూపించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది హైకోర్టు, సుప్రీంకోర్టు నిర్ణయాల్లో ఆర్నేష్ కుమార్ కేసుకు సంబంధించి, అట్లాగే సత్యేంద్ర కుమార్ కి సంబంధించినటువంటి వీటిల్ని చాలా స్పష్టంగా కోర్టులను తీర్పులను ఉదహరిస్తూ ఏపీ హైకోర్టు ఒక సర్క్యులర్ జారీ చేసింది. దీని ప్రకారంగానే ఇప్పుడు జిల్లా కోర్టులన్నీ కూడా అలర్ట్ అయినటువంటి పరిస్థితి. ఈ అలర్ట్ అయిన తదనంతరం చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, వెస్ట్ గోదావరిలో జిల్లాలో చూసుకున్నట్టయితే అక్కడ కొంతమంది వైసీపీ కార్యకర్తలను అరెస్ట్ చేసి వాళ్ళని తీసుకెళ్లి రిమాండ్ చేయమని అంటే రిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఏంటని చెప్పని ఆయన మ్యాజిస్ట్రేట్ గారు వాళ్ళందరినీ కూడా వదిలేశారు. వాళ్ళు మీడియా ముందుకు కూడా వచ్చి చెప్పారు. ఇది ఒక ఇంపార్టెంట్ మార్పు కింద మనం చెప్పుకోవాలి. అదేవిధంగా అక్కడ ఒక వర్క్షాప్ జరిగింది, న్యాయ వ్యవస్థకు సంబంధించినటువంటి వర్క్షాప్లో. ఈ వర్క్షాప్లో కూడా పోలీసులు చెప్పిందే కాదు, మనం కూడా సెల్ఫ్గా ఆలోచించుకోవాలి, ఎట్లా పడితే అట్లా రిమాండ్లు ఇవ్వద్దు అనేటువంటిది చర్చలు కూడా అక్కడ జరిగాయి. తాజాగా కృష్ణా జిల్లా నందిగామలో 8 మందిని తీసుకెళ్లి రిమాండ్ ఇచ్చేసేయాలని చెప్పానంటే ఆ రిమాండ్ని తిరస్కరించినటువంటిది ఒక చెప్పుకోదగినటువంటి కేసుగా చూడాలి. ఇక తాజాగా కడపకి సంబంధించి పొలిటికల్లీ మోటివేటెడ్ అనేది పూర్తిగా ఎస్టాబ్లిష్ అయిపోయింది. దాని మీద పాపం ఈనాడు చాలా బాధపడిపోయింది. ఈనాడు గైడ్ లైన్స్ ప్రకారంగా ఏ ఎస్పీ అయితే తన కింది అధికారిని ట్రాన్స్ఫర్ చేశాడో విత్ ఇన్ అవర్స్లో మళ్ళీ అతన్ని రిటైన్ చేశారు. చేసిన తర్వాత హైదరాబాద్ నుంచి మరీ ఎత్తుకెళ్ళి పండగ రోజుల్లో అతన్ని అరెస్ట్ చేసి కోర్టుకు తీసుకెళ్ళి రిమాండ్ ఇవ్వమని చెప్పానంటే రిమాండ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఏంటి అని చెప్పని మ్యాజిస్ట్రేట్ మందలించి 41 నోటీసు ఇచ్చి రిలీజ్ చేసినటువంటిది. అంటే పూర్తిగా ఈ రోజున జిల్లా కోర్టులు చాలా అలర్ట్గా హైకోర్టు ఆదేశాల మేరకి అవి పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ Abuse of Power, రాజకీయ ఒత్తిడులకు పనిచేసేటువంటి పోలీసుల యొక్క వ్యవహార శైలి పనిచేయడం లేదు. దానికోసం ఏం చేశారు, 7 సంవత్సరాల లోపు కదా మీరు అన్నది, సరే దీని సంగతి చూద్దామని చెప్పని బిఎన్ఎస్ఎస్ పెట్టడానికి ఎలాగో 111 పెట్టడానికి ఛాన్స్ లేదని సుప్రీంకోర్టు ఆల్రెడీ ఇచ్చింది. అంటే కోర్టులు చెప్పినటువంటి ప్రకారంగా చట్టపరంగా తమ డ్యూటీ తాము చేయకుండా ప్రతి దానికి కూడా ఒక రెమెడీ, ఒక క్రూయల్ రెమెడీ చెప్పాలంటే ఒక క్రూయల్ రెమెడీని ఆలోచించి ఆ విధంగా పనిచేస్తున్నారు తప్ప చట్టపరంగా పనిచేయడానికి అయితే వీళ్ళు చాలామంది వీళ్ళు సుతరాము ఇష్టపడటం లేదు వీళ్ళు. అందుకని ఏం చేశారు, గంజాయి కేసుల్లో కనుక సోషల్ మీడియా కార్యకర్తల్ని ఇరికిస్తే అసలు ఇంకా క్వశ్చనే ఉంది 7 సంవత్సరాలు అన్నది. దాంతో బెదిరించి గంజాయి కారులో పెట్టి అది చేయాలనుకుంటే అది కూడా శృంగభంగం అయింది. హైకోర్టు దాని మీద సిబిఐ ఎంక్వైరీ చేయడం, రేపు 13వ తారీఖు నాడు ఖచ్చితంగా ఒక చరిత్రాత్మకమైనటువంటి రిపోర్ట్ అయితే వస్తుందని ఆశిద్దాం. దాని గురించి అప్పుడు మాట్లాడుకుందాం. ప్రస్తుతం అయితే మాత్రం ఏంటంటే జిల్లా కోర్టులు మాత్రం చాలా అలర్ట్గా పనిచేస్తున్నాయి కాబట్టి ఎడాపెడా కేసులు పెట్టేసేసి వాళ్ళని రిమాండ్కి పంపించాలనేటువంటి దీనికైతే మీ అబ్యూజ్ ఆఫ్ పవర్కి కొంత బ్రేకులు పడి ఇంకా ఫర్దర్గా ఏం జరుగుతుంది అనేది కూడా చూద్దాం. బట్ ఇక్కడికైతే మాత్రం వీళ్ళ యొక్క పెత్తనానికి, పెత్తందారి ముష్కర పోకడలకైతే మాత్రం చాలా వరకు చెక్ పెడుతున్న పరిస్థితి. అయితే ఈ జీవో రాకముందు కూడా కొంతమంది జిల్లా కోర్టుల్లో చాలా అద్భుతంగా పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ కేసు రెఫరెన్స్ కూడా చెప్పుకోవాలనుకుంటే కొమ్మినేని శ్రీనివాసరావు కృష్ణరాజు కేసుల్లో అమరావతిలో ఆయన ఒక సీనియర్ జడ్జి, ఆయన చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్గా కూడా ఆయన పేరుంది, నాకు కూడా తెలుసు. ఆయన ఏం చేశాడు, అసలు దీనికి ఎస్సీ ఎస్టీ కేసులు ఏందా, 111 ఏంటి అని చెప్పి ఆయన తీసేశారు. ఆ విధంగా పనిచేసేటువంటి ఒక గొప్ప జడ్జెస్ కూడా ఉన్నారు. బట్ ఏదేమైనా ఈ జీవో ప్రభావం అయితే ఈ రోజున పనిచేస్తుందని చెప్పుకోక తప్పదు. సో ఖచ్చితంగా hats off to the high court. ఎప్పుడైనా కూడా ప్రజాస్వామ్యంలో జ్యుడిషియరీ తన యొక్క ఔన్నత్యాన్ని ఆ విధంగానే కాపాడుకుంటుంది, ఉంచుతుంది. కాబట్టే ప్రజాస్వామ్యం మనగలుగుతుంది, పౌర హక్కులు అంతో ఎంతో ఇవాళ కాపాడేటువంటి పరిస్థితికి ఒక టార్చ్ బేరర్గా నిలుస్తుందని అయితే చెప్పక తప్పదు. Thank you.
ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. VTV Prime మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.